అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరం మరి కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు రెండు వేల ఇరవై ఐదులో?
తప్పకుండా రెండు వేల ఇరవై ఐదు యొక్క ఆంగ్ల సంవత్సరంలో కర్కాటక రాశి వారికి అసలే అష్టమ శని నుండి విముక్తి పొందుతూ ఉన్నారు. దీంతో పాటుగా గురువు మీకు పన్నెండో భావంలోకి రాబోతున్నాడు. దీనికి సంబంధించి మరి ఇంకా గ్రహస్థితి చూసుకుంటే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం సాధారణ ఫలితాలే సూచిస్తున్నాయి. లాభ వ్యయస్థానంలో గురువు, భాగ్య అష్టమ స్థానంలో రాహువు, ద్వితీయ తృతీయ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో శనైశ్వరుడు, రవి చంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యములు ప్రధానమైనటువంటి ఫలితాలను ఇక్కడ నిర్దేశిస్తున్నాయి. ఈ సంవత్సరము పాత కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో పునర్ప్రారంభించేటువంటి పరిస్థితి ఉంది. అయిన వాళ్ళ సహాయాన్ని అందుకోగలుగుతున్నారు ఈ యొక్క కర్కాటక రాశి వారికి. అదేవిధంగా కొత్త కార్యక్రమాల పట్ల కార్యరూపాన్ని దాలుస్తూ ఉన్నారు. కొత్త వారి యొక్క పరిచయాలు, ఆ పరిచయాలు కొన్ని పనులు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నాయి. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని బట్టి శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని తప్పకుండా, ఎందుకంటే మనమంతా ఇదంతా కూడా గోచారం. వ్యక్తిగత చార్ట్లో గురువు శని ఎక్కడున్నాడో చూసుకోవాలి. దానికి సంబంధించినటువంటి దశలు ఏమైనా వస్తున్నాయా, అంతర్దశలు కానీ మహర్దశలు కానీ చూసుకోవాలి. గురువు శని శాంతి జరిపించుకున్న ఎడల ఈ సంవత్సరం ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడుతున్నాయి. అన్నిటిలోనూ విజయాన్ని సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారి సంవత్సరము ఆంజనేయ స్వామి యొక్క పాశుపత హోమము జరిపించుకోవాలి. మెడలో లేదా చేతికి తప్పకుండా సర్పదోష నివారణ సంబంధిత కంకణాలు కానీ అదేవిధంగా ఆంజనేయ స్వామి యొక్క లాకెట్ కానీ ధరించుకోవాలి. మనం చెప్తూ ఉన్నాం చాలా మటుకు కూడా అనుకూల ఫలితాలు ఎక్కువ కూడా అందుకోగలుగుతారు. కఠినమైనటువంటి సవాళ్ళను సవాళ్లను సమస్యలుగా ఒంటరిగానే ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి. అందరూ తోడుగా ఉన్నా ఒంటరిగానే ఉన్నట్లుగా అనిపించేటువంటి సంవత్సరము. ఆర్థిక విద్యాపరమైనటువంటి విషయాలు అనుకూలిస్తాయి. ఉద్యోగంలో భద్రత ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. సమర్థ్యానికి తగినటువంటి ఉద్యోగం లభిస్తుంది. అయితే జీతం మాత్రం తక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కుటుంబపరమైన విషయాల్లో దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతున్నాయి. కొత్త సమస్యలు పుట్టుకొచ్చేటువంటి పరిస్థితి. విదేశీయాన సంబంధమైన విషయాలు, చదువులు, ఉద్యోగ ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి బాగుంటాయి. నూతన వ్యాపార ప్రారంభానికి బ్యాంకు రుణాలు చేస్తున్నారు. రాజకీయపరమైనటువంటి పలుకుబడి ఉపయోగపడుతుంది. రాజకీయ పదవి లభించేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. కఠినమైన లక్ష్య సాధనకు విశేషమైనటువంటి కృషి చేస్తారు ఈ యొక్క కర్కాటక రాశివారు. అనువంశిక ఆస్తులు కలిసి వస్తున్నాయి. దీర్ఘకాలిక ప్రాణమిత్రులతో వైరము సంభవించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ సమయంలో కాస్త ఓపికగా ఉండండి. మీ సహోదర సహోదరి వర్గం మీకు వ్యతిరేకంగా మీ తల్లిదండ్రుల వద్ద వ్యతిరేక ప్రచారం చేస్తారు. విదేశాలలో ఉన్న వారికి గ్రీన్ కార్డు లభిస్తుంది. కోర్టు జోక్యం వల్ల ఉద్యోగానికి న్యాయం జరుగుతుంది. కోర్టుల యొక్క జోక్యం వల్ల మీ ఉద్యోగాలకు సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వారికి న్యాయం జరుగుతుంది. డబ్బులకు అమ్ముడుపోయే అధికారుల వద్ద పనిచేయడం మానుకుంటారు. వాలంటరీ రిటైర్మెంట్ వాయిదా పడుతుంది. కుటుంబ ఖర్చులు అధికంగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అసమర్థమైనటువంటి అంతర్గతిత వర్గాన్ని దూరంగా ఉంచుకుంటారు. ఎవరైతే మంచివారు, ఎవరైతే చెడ్డవారు అనేటువంటిది మీకు ఏర్పడేటువంటి సందర్భంలో మంచివారిని దగ్గర పెట్టుకోవడం, చెడ్డవారిని దూరం చేసుకునేటువంటి పరిస్థితి. మీరు ఒక కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తున్న పదవిలో ఉన్నప్పుడు మీపై తప్పుడు ప్రచారాలు, అపనిందలు చోటు చేసుకుంటున్నాయి. మీ మీద పడ్డ బురదను వదల్చుకునేటువంటి ప్రయత్నాలు చేసుకోవాలి తప్పకుండా. అయితే మీరు అవి లైట్ తీసుకోవడం వల్ల ఇబ్బంది అవుతుంది. కాలానికి వదిలేసి మీరు ఊరుకుంటే మాత్రం తప్పకుండా ఇబ్బంది అవుతుంది, చూసుకోండి. భాగస్వామ్య వ్యాపారాలు సంవత్సరం ప్రథమార్థంలో లభిస్తాయి. చివరికి వచ్చేసరికి కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. రాజకీయ పైరవీలకు దూరంగా ఉండటం వల్ల ఓ వర్గానికి దూరం అవుతున్నారు. కలకాలం కలిసి ఉండాల్సిన వారితో విభేదాలు వచ్చి చట్టపరంగా శాశ్వతంగా కూడా దూరం అవుతున్నారు. కలియుగ ధర్మం, సనాతన సంప్రదాయాల యొక్క విలువను మీరు తెలుసుకొని ముందుకు వెళ్ళాలి ఖచ్చితంగా కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారు. ఎందుకంటే ఎంతో నలిగిపోయి ఉన్నారు. గత రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి కూడా అసలు బాగాలేదు. ఇంకా చాలా విషయాల్లో కొంత బలహీనత అనేటువంటిది ఏర్పడబోతుంది. ఇలా భగవత్ సంకల్పము తప్పకుండా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. యాంకరింగ్, మార్కెట్, సంగీత, సాహిత్యాది విషయాలలో మంచి పురోగతి అయితే ఉంది. అదేవిధంగా ఇంకా ఈ యొక్క పౌల్ట్రీ వ్యాపారులు కానీ, నీళ్ళ వ్యాపారం కానీ, శీతల పానీయాల వ్యాపారాలకు కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. అధికారుల వేధింపులు ఉంటాయి. అదేవిధంగా సామాజిక సేవలో చురుగ్గా పాల్గొనేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. సంతానం మీద తప్పకుండా మీరు మాట్లాడేటువంటి మాటలు మీ యొక్క సంతానంపై దృష్టి పడుతుంది, అది గమనించుకోండి. కొంత మాట్లాడేటువంటి విషయంలో ఓర్పుతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేయాలి. ఆచితూచి కనుక ఈ యొక్క కర్కాటక రాశి వారికి చూసుకున్నట్టయితే ఇంకా వివాహం కాని వారికి తప్పకుండా వివాహం అవుతుంది. మీ అంచనాలకు తగినటువంటి అద్భుతమైనటువంటి సంబంధం గోచరిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో పురోగతి ఉన్న ఏదో అసంతృప్తి వెంటాడుతుంది. గతములో చేసినటువంటి ఇబ్బందులు కానీ, గతంలో చేసుకున్నటువంటి ఆ ఒప్పందాలు కానీ, గతంలో గతము ఏదైతే ఉందో దాన్ని గుర్తు చేస్తూ బాధపడ్డా కూడా ఇబ్బందే కనుక గతాన్ని తలస్తూ బాధపడకండి. కానీ గతాన్ని గుర్తు తెచ్చుకునేటువంటి తీరిక సమయం కూడా ఉండదు అని కూడా చెప్తున్నాను. అంత బిజీ అయిపోతారు. భగవద్గీతను మీరు చదివినా చదవకపోయినా కృష్ణ పరమాత్మ చెప్పినట్టు మీ కర్తవ్యం మీరు కృషి చేస్తూ ఉండండి. ఇనరా శక్తి వంచన లేకుండా పనిచేస్తారు. ఈ సంవత్సరము తప్పకుండా ఫలితము అనేటువంటిది కోరుకోకుండా పనిచేయండి, తప్పకుండా బాగుంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య బాధలు దాదాపుగా కూడా సమసిపోతున్నాయి. తప్పకుండా కుదిరితే ఈ యొక్క కర్కాటక రాశి వారు మంత్రాలయం కానీ లేదా మనకు గానుగాపూర్ కానీ ఒకసారి ఈ సంవత్సరం మొత్తం మీద ఏదో ఒక రోజు లేదా రెండు రోజులు వెళ్ళి నిద్ర చేసి అక్కడ రావడం వల్ల బాగుండేటువంటి పరిస్థితి ఉంది. మరలా చెప్తున్నాను, ఈ యొక్క కర్కాటక రాశి పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు, ఆశ్లేష నక్షత్రము కూడా మనకు ఒకటి రెండు మూడు నాలుగు వచ్చేటువంటి ఇది మనకు హా అక్షరం మీద ఉండేటువంటి వారు కానీ వీరందరూ కూడా చూసుకోవాలి. అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కొంత ఈ యొక్క యంత్రరంగ పరిశ్రమల వారికైతే లేదు అనేటువంటిది గమనించుకోండి. ముఖ్యంగా కూడా స్త్రీలకైనా పురుషులకైనా కూడా కొంత శుభదాయకమే, పర్వాలేదు. ఎందుకంటే అష్టమ శని నుండి విముక్తి పొందుతూ ఉన్నారు. కానీ మరలా గురువు మీకు కొంత ఇబ్బందిగా మారుతున్నాడు. కనుక గురువును మీరు పూజించుకోండి. మంత్రాలయం అంటున్నాను, అదేవిధంగా గానుగాపూర్ అని చెప్పి చెప్తున్నాను. ఇక్కడ ఏదైనా ఒక యాత్రకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి, తప్పకుండా బాగుంటుంది. పెద్ద పెద్ద సమావేశాలలో ఒదిగి ఉండుట ఎంతో మంచిది. అదేవిధంగా రాజకీయ నాయకులకు ధనముతో ముందుకు పోగలరు. మంచి పదవీ యోగము కూడా గోచరిస్తూ ఉంది. ప్రైవేటు రంగం వారికి కొంత కష్టకాలంగా ఉంది. అనారోగ్య సమస్యలు అయితే పెద్దగానైతే కనబడటలేదు. కానీ జాతకంలో మనం ముందే చెప్పుకున్నాం, గురువు కానీ శని కానీ ఏమైనా దశలు నడుస్తున్నాయా అవి చూసుకొని మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా వివాహం కాని వారికి వివాహ యోగము కనబడుతూ ఉన్నది. సంతానం కాని వారికి సంతాన యోగము కనబడుతూ ఉన్నది. అన్నింట పర్వాలేదు. గురువును మీరు ప్రసన్నం చేసుకోండి, అంతే. వినరా? మన వద్ద కేవలం ఇరవై ఐదు వందలకే నవగ్రహాలకు సంబంధించినటువంటి హోమాన్ని చేస్తున్నాం. కనుక ఇందులో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి.
రెండు వేల ఇరవై ఐదులో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.